తెలంగాణ ప్రభుత్వం సమాచార పౌర సంబంధాల శాఖ సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో సర్వేకు వచ్చే సమయాన్ని ముందుగానే కుటుంబాలకు తెలిపి అవసరమైన డాక్యుమెంట్లను అందుబాటులో ఉంచుకునే విధంగా చర్యలు తీసుకోవాలని ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రత్యేక అధికారి దివ్య దేవరాజన్ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా సర్వే నోడల్ అధికారులకు సూచించారు. బుధవారం మేడ్చల్ కలెక్టరేట్ జిల్లా విసి హాల్లో కుటుంబ సర్వే, ధాన్య సేకరణ అంశాలపై మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ గౌతంతో కలిసి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రత్యేక అధికారి హోదాలో దివ్యా దేవరాజన్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి మాట్లాడుతూ సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో అందుబాటులో లేని కుటుంబ సభ్యులకు ముందుగానే సర్వే సమయాన్ని, అవసరమైన డాక్యుమెంట్లను అందుబాటులో పెట్టుకునేలా ఎన్యూమరేటర్ల ద్వారా ఇంటింటికి తెలిపేందుకు చర్యలు తీసుకోవాలని సర్వే నోడల్ అధికారులకు సూచించారు. ఎన్యూమరేటర్లు డాక్యుమెంట్లు చూసి తప్పులు జరగకుండా ప్రొఫార్మాలను పూరించాలని, ఏదైనా సందేహం ఉంటే సూపర్వైజర్, నోడల్ అధికారి దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఒక ప్రణాళిక ప్రకారం షెడ్యూల్ చేసుకుని సర్వే నిర్వహించాలన్నారు. ఈ జిల్లాలో వలసదారులు ఎక్కువగా ఉన్నందున వారు స్వచ్ఛందంగా కోరిన చోట నమోదు చేయించాలన్నారు. ఎన్యూమరేటర్లు కుటుంబ సభ్యులతో సౌమ్యంగా మాట్లాడి సమాధానాలు తెలుసుకుంటూ పరిశీలించిన అంశాలను ప్రొఫార్మాలో కొంతవరకు పూరించాలని అన్నారు. సర్వే నిర్వహణలో కలిగే సమస్యలను నోడల్ అధికారులు తీసుకుని పరిష్కరించాలన్నారు. అంతకు ముందు జిల్లా నోడల్ అధికారులతో తమ పరిధిలో క్షేత్రస్థాయిలో జరుగుతున్న సర్వే వివరాలను అడిగి తెలుసుకున్నారు. సర్వేలో ఎదురయ్యే ఇబ్బందులను, సమస్యలను నోడల్ అధికారులతో అడిగి తెలుసుకున్నారు. సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే సమగ్ర సమాచారాన్ని ప్రత్యేక అధికారి దివ్య దేవరాజన్కు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ సవివరంగా వివరించారు. జిల్లాలో గ్రూప్ మూడు పరీక్షలు ఉన్నందున సర్వే పూర్తి కావడానికి ఇంకా కొంత సమయం అవసరమవుతుందని కలెక్టరు తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు కలెక్టరు విజయేందర్ రెడ్డి, ఆర్డీఓలు సైదులు, శ్యామ్ ప్రకాష్, డిఆర్డీఓ సాంబశివరావు, జిల్లా ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారి వినోద్ కుమార్, జిల్లా సంక్షేమ శాఖాధికారి స్వర్ణలత, జిల్లా వ్యవసాయ శాఖాధికారి చంద్రకళ, జిల్లా పౌర సరఫరా డిఎం సుగుణాబాయి, జిల్లా యువజన అధికారి గోపాల్ రావు, జిల్లా మత్స్య శాఖ అధికారి, జిల్లా పరిశ్రమల శాఖాధికారి ప్రశాంత్, ఎస్సీ కార్పొరేషన్ అధికారి బాబు మోసెస్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. అనంతరం కలెక్టరేట్లోని ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను పరిశీలించి రుచి చూశారు.